పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ దారి తప్పినా మాట తప్పినా. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu. దారి తప్పినా మాట తప్పినా. పూసపాటి కృష్ణంరాజు. జామ్మని వర్షం వస్తున్న శబ్దం వినిపించింది. 25 ఏళ్ల పైలా పచ్చే శంకరం పంచర్ పడ్డ సైకిల్ భుజాన్ని వేసుకుని గబగబా నాలుగడుగులు వేసి ఏటుగట్టున జువి చెట్టు క్రింద నిలవు చేసుకుని నిలుచున్నాడు. తాజాగా వచ్చిన వానజల్లు టపటపా నాలుగు చినుకులు రాల్చి వెళ్లిపోయింది. చీకటి కన్ను చించుకున్నా దారి కానరావటం లేదు. ఆకాశం నల్లని మేఘాలతో మసిపూసుకుంది. జువ్వాకు మీద ఉండి నీటిబొట్లు నెత్తిమీద పడుతున్నాయి. దండు తెగిరిపోయేలా ఉరిమిన శబ్దానికి శంకరం గుండెలు చేత్తో గట్టిగా అదింపట్టుకున్నాడు. నా పాల్టి టొంపలా ఈ సైకిల్ ఒకటి దాపరించింది. గాలున్నంతవరకు విమానంలో మోసుకొచ్చింది. ఇప్పుడు దీన్ని మొయ్యలేక చస్తున్నాను అనుకున్నాడు. దారి తెన్ను తెలియని అడవిలో చిక్కుకున్నాడు. కాస్త చుట్టుదారి అయితే మటుకు రోడ్డు రాచబాట. సైకిల్ నున్నగా జారుకుంటూ పరిగెత్తవలసిన మార్గం వదులుకున్నాడు. అగజాట్లు పడవలసిన అగత్యం ఉండగా బుద్ధి గడ్డితనకేం చేస్తుంది? ఏటి దిక్కున మెరిసింది. నీరట్టే లేదు. ఏరుదాటి వెళ్లిపోవచ్చు. అవతలిగట్టు చేరుకుని ప్రయత్నిస్తే ఏదైనా ఊరు కనిపించదా? కనీసం పశువుల పాక దొరికినా తలదాచుకోవచ్చును. ఉప్పె నుండి బయటపడితే తర్వాత చూసుకుందాం. ఇక నిలుచుంటే ఏం లాభం అని శంకరం సైకిల్ ఈడ్చుకుంటూ ఏటిగట్టు దిగాడు. సైకిల్ బరువుకి కాళ్లు ఇసుకలో కూరుకుపోతున్నాయి. ఉరువులు, మెరుపులు, గంభీరంగా అల్లుకున్న పొదలు, చెట్లు అలసిన శంకరం ప్రాణానికి భయాన్ని ముడివేస్తున్నాయి. కట్టుకున్న భార్య కాళ్లా వేళ్లా పడి బ్రతిమాలింది. పిల్లనిచ్చిన మామ ఒక్కరోజు ఉండి వెళ్లమన్నాడు. ఎలా ఉంటాడు? తను వెళదామనుకున్నాడు. వెళదామనుకున్నప్పుడు ఉండమండానికి వాళ్ళకేం హక్కుంది? ముసలాయన అంత మరి నీచంగా గడ్డం పట్టుకుని ఆగమంటాడే? నేను వెళ్తానంటే సరే వెళ్ళిరా నాయనా అనవలసింది పోయి ఏమిటా అపశకునం? పచ్చి బ్రూట్స్, వీళ్ల ఉసిరే తగిలింది. లేకపోతే ఈ ఉపద్రవం ఏమిటి? దీన్ని మలేసుకుని ఎక్కడికి తగలను? ఉరుములకు హద్దూ పద్దూ లేదు. పిడుగులు పడి ఎందరు చావలేదు, ఎన్ని కథలు వినలేదు. కొంపతీసి ఒక పిడుగు నా మీద పడితే మసే, ఒక్క షాక్తో మాడి బొగ్గైపోతాను. శంకరం ఒళ్ళు జలధరించింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగు నడకగా ఆ చీకట్లో దారికోసం తడుముకుంటూ ఒక ఫర్లాంగు దూరం వెళ్లాడు. ఈసారి పెద్ద జల్లే వచ్చింది. ఊపిరి తీసుకోనివ్వకుండా నాలుగు దశల నుండి వర్షం దిమ్మదిరగా బాత్తోంది. బట్టలన్నీ తడిసిపోయాయి. నీరు గారుతోన్నా ఖాతరు చేయటం లేదు. ఒక వంక చలి, రెండో వంక భయం, రెండూ కలిసి శంకరం గుండెల్ని దొలిచేస్తున్నాయి. ఆకాశంలో జిగేల్న మెరుపు మెరిసింది. శంకరం కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. మేఘాల గర్జన తప్ప ఎక్కడా పిడుగుపడినట్టు లేదు. కళ్ళు విప్పు చూశాడు. జల్లు కాస్త తెరిపించింది.
Sample complete. Ready to continue?